Hi everyone, welcome to our channel Temple Tales by Swathi. కంచికి వెళ్ళకపోయినా కొడకంచికి వెళ్ళాలి అనే నానుడి వినే ఉంటారు. అయితే ఈరోజు మనం దర్శనం చేసుకోబోతున్న టెంపుల్ కొడకంచి శ్రీ ఆదినారాయణ స్వామి టెంపుల్ అన్నమాట. ఈ వీడియోలో ఈ ఆలయం చరిత్ర, స్వామివారు ఎలా వెలిసారు, బంగారు బల్లి వెండి బల్లిని ముట్టుకుంటే దోషం తొలగిపోవడం, వెలుగుబండను ముట్టుకుంటే కోరిక తీరుతుందో లేదో తెలియడం, ఇవన్నీ కూడా నేను చూపించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఇదిగోండి మాటల్లోనే టెంపుల్ వద్దకు వచ్చేసాం. అయితే ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి 1000 ఏళ్ల క్రితం టెంపుల్ కాబట్టి మీకు బయట గోడలు అవన్నీ శిథిలావస్థలో ఉంది. ఇప్పుడు కనిపించింది శివాలయం అండి. మెయిన్ వచ్చేసి ఇప్పుడు విష్ణుమూర్తి అవతారమైన ఈ ఆదినారాయణ స్వామిని దర్శించుకుని తర్వాత శివాలయానికి వెళ్దాం. ఈ రాజగోపురం చూస్తే మీకు పైన చెట్లు కూడా ఉంటాయన్నమాట. ఎప్పటిదో కదా, చాలా పురాతనమైన కట్టడం అన్నమాట ఇది. ఈ ఆలయం చరిత్ర వచ్చేసి 1000 ఏళ్ల క్రితం అల్లాని రామాజీరావు గారు అనే ఆయనకి స్వామివారు కలలో కనిపించి మంబాపూర్ అటవీ ప్రాంతంలో నేను ఇలా విగ్రహ రూపంలో పుట్టలో వెలిశాను, నాకు గుడి కట్టించు అని కనిపించారంట. అయితే తర్వాత రోజు ఆయన ఈ ఊర్లో వాళ్ళకి అది చెప్పి వెళ్ళి అక్కడ అడవిలో అంతా వెతికారు, కానీ అసలు ఎక్కడ వీళ్ళకి దొరకలేదంట. ఆ రోజు మళ్ళీ వచ్చి స్వామివారిని బాగా తలుచుకుని పడుకుంటే మళ్ళీ కలలో కనిపించి రేపు ఒక గరుడు పక్షి వచ్చి నీ ఇంటికి నిన్ను తీసుకెళ్ళి నేను ఎక్కడున్నానో చూపిస్తుందంటే, తర్వాత రోజు మార్నింగే ఒక గరుడ పక్షి వాళ్ళ ఇంటి ముందు వాలి ఈ ఊరి ప్రజలందరినీ కూడా స్వామివారు ఏ పుట్ట అయితే ఉన్నదో ఆ పుట్ట వరకు తీసుకెళ్ళిందంట. అది పుట్ట తీసి చూస్తే స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి విగ్రహం లభించిందనమాట. అయితే ఈ అల్లాని వంశం వాళ్ళలో అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళు మేం కట్టిస్తామంటే మేం కట్టిస్తామని చెప్పి గుడి మేం కట్టిస్తాము, లేదు లేదు మేం కట్టిస్తామని చెప్పి దెబ్బలాడుకున్నారంట. అయితే ఇలా కాదని చెప్పి మా ఎడ్ల బండికి మీ ఎడ్లు కట్టండి, అప్పుడు ఇవి ఎక్కడికి వెళ్తాయో అక్కడ గుడి కట్టిద్దామని డిసైడ్ అయ్యారంట. తర్వాత రోజు మార్నింగ్కి చూసేటప్పటికి ఈ కొడకంచి ఊరిలోని అటవీ ప్రాంతంలో ఈ కొండ మీద స్వామివారి విగ్రహం ప్రతిష్ఠింపబడిందనమాట. అప్పటి నుంచి ఈ గుడిలో స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ మనకి భక్తులు రాక అనేది కేవలం మాఘమాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు చాలా ఎక్కువ రద్దీగా ఉంటుంది. రిమైనింగ్ టైంలో కేవలం ఈ ఊరి వాళ్ళు, చుట్టుపక్కల ఎవరైనా మనకిలాగా తెలుసుకున్న వాళ్ళు ఎక్కడి నుంచో వస్తుంటారు. కాకపోతే తక్కువ మంది వస్తారు కాబట్టి పూజారి గారు వచ్చేసి టైం టు టైమే ఉంటారండి. వెళ్ళాలనుకున్న వాళ్ళు మ్యాక్సిమం మార్నింగ్ 8 to 11 అయితే మ్యాక్సిమం పూజారి గారు ఉంటారు. అయితే మీకు ఇక్కడ ఇది మెయిన్ లోపల ఆవరణలోనే మనకి ఈ టెంపుల్ యొక్క చరిత్ర వచ్చేసి అలా ఉంటుందన్నమాట బ్యానరు.
నేను ఇది చూసి దీంట్లో చదివిందే మీకైతే చరిత్ర చెప్పాను. అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. నేను డైరెక్ట్ వీడియో ఏమీ తీయలేదు, ఆల్రెడీ గూగుల్లో ఉన్న ఫొటోస్ మాత్రం స్వామివారివి యాడ్ చేశాను అనమాట. మొత్తం ఇలా బంగారు వర్ణం అన్నట్టు ఉంటుందన్నమాట లోపల ఎంట్రన్స్. స్వామివారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఇదిగోండి, ఈ విధంగా స్వామివారు మనకు దర్శనం ఇస్తారు గర్భగుడిలో. పక్కనే ఇలా అల్వార్లు స్వామివారిని పూజిస్తున్నట్టు ఒక ఉపాలయం ఉంటుంది. మరొకటి గోదాదేవిది కూడా ఉపాలయం ఉంటుందన్నమాట. పైన మనకి వచ్చేసి ఈ విధంగా బంగారు బల్లి వెండి బల్లిది దర్శనం జరుగుతుంది. వీటిని తాకి దండం పెట్టుకుని స్వామివారిని దండం పెట్టుకుంటే మనకి ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయంట. పైనుంచి చూస్తే మనకి చెరువు ఏంటి, చుట్టుపక్కల అసలు టెంపుల్ వ్యూ అయితే కూడా చాలా బాగుంటుందండి. టెంపుల్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. కిందకి వెళ్తే మనకి గరుత్మంతుడి దర్శనం జరుగుతుంది. అలాగే మనకి పైన కనిపించిన రెండు ధ్వజస్తంభాల మధ్యలో ఈ విధంగా వెలుగుబండి ఉంటుంది. దాని మీద చేతులు పెట్టి స్వామివారిని స్మరిస్తూ మన మనసులో ఏమైనా కోరిక కోరుకుంటే అది నెరవేరుతుందా లేదా అని చెప్పి చేతులు మూవ్ అవుతాయి అన్నమాట ఆ బండ మీద. ఆ చేతులు మూవ్ అయితే ఖచ్చితంగా తీరుతుంది, మూవ్ అవ్వకపోతే తీరదు. కానీ చాలా టైం పడుతుంది అనమాట. చాలా ఓపికగా కూర్చుని కోరుకుంటే అది తెలుస్తుంది. పక్కనే మనకి ఇలా పుట్ట, ఎల్లమ్మ పుట్ట అంటారండి దీన్ని. ఈ పుట్ట దర్శనం ఇస్తుంది అనమాట. అసలైతే మొదట ఈ పుట్టకి వచ్చి దండం పెట్టుకుని వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని అంటారు. మాకైతే తెలియలేదు అది. స్వామివారికి రథోత్సవానికి మాత్రం చాలామంది జనం వస్తారంటండి, అసలు ఖాళీయే ఉండదంట. అయితే ఇక్కడ పూజా విధానం వచ్చేసి కంచిలో ఏ విధంగా అయితే చేస్తారో ఇక్కడ కూడా అదే విధంగా పూజా విధానం ఉంటుంది అనమాట స్వామివారికి. అప్పటి నుంచి అన్ని సంవత్సరాల నుంచి కూడా కంచిలో ఎలాగైతే పూజలు చేస్తారో స్వామివారికి ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా చేస్తారంట. ఇప్పుడు ఇక్కడ దర్శనం కంప్లీట్ అయింది కాబట్టి రాజగోపురానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మనకి శివాలయం దర్శనమిస్తుంది. రండి ఇక్కడ కూడా దర్శనం చేసుకుందాం. ఇక్కడ శివలింగం అయితే మీకు బ్రహ్మసూత్ర లింగం, మీకు మార్క్ వచ్చేసి చాలా క్లియర్గా కనిపిస్తుంది. లింగం కూడా చాలా పెద్దది, అలాగే నంది కూడా చాలా పెద్దదండి. ఇది ఎప్పుడు స్థాపించారు, అదే ఎప్పుడు ప్రతిష్ఠించారని చెప్పి తెలియదు అనమాట. ఇది కూడా చాలా సంవత్సరాల క్రితం అనమాట. ఈ శివయ్యకి మనమే అభిషేకం చేసుకోవచ్చు. మనం పువ్వులు పట్టుకెళ్ళినా ఏది పట్టుకెళ్ళినా సరే మనమే పూజ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడే ఆంజనేయ స్వామిది కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామిది గర్భగుడి లోపల ఉంటుంది. బయట మనకి శివలింగం ఉండి ఎదురుగుండా నంది దర్శనమిస్తుంది. చుట్టూ ప్రాకారాలు చూసుకుంటే పూర్తిగా శిథిలావస్థలో ఉన్నాయన్నమాట. పైన గోపురం కానీ ఏమీ ఉండవు ఈ టెంపుల్కి. కేవలం ఒక చెట్టు నీడలో ఉన్నట్టుంటుంది. కానీ శివలింగం మాత్రం ఎంతసేపు చూసినా చూడాలనిపించేలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది పెద్దగా. అంటే మన చేతులతో మనం పూజ చేసుకోవచ్చు కదా, చాలా ప్లెజెంట్ ఫీల్ ఉంటుందన్నమాట అలా పూజ చేసినప్పుడు.
ఈ టెంపుల్ వచ్చేసి జిన్నారం మండలం, సంగారెడ్డి జిల్లా కొడకంచి గ్రామంలో ఉంది. అయితే నేను మ్యాక్సిమం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి దీని యొక్క లొకేషన్ డీటెయిల్స్ అదిని. ఖచ్చితంగా ఒక్కసారైనా మనం ఈ హైదరాబాద్, మీరు ఎవరైనా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నా ఒకవేళ విజిట్ చేసినా సరే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి పురాతన ఆలయాలు, అలాగే వేల సంవత్సరాల చరిత్ర గల ఉన్న ఆలయాలు దర్శించుకోవాలంటే మాత్రం ఎంతో అదృష్టం ఉండాలండి. ఈ టెంపుల్ చుట్టుపక్కల వాతావరణం కూడా ఒక బెస్ట్ వీకెండ్ గేట్వే అంటారు కదా. ఈ హైదరాబాద్లో కొంచెం ఈ పొల్యూషన్కి, ఈ ట్రాఫిక్ లేకుండా మంచిగా ఫ్యామిలీతో వెళ్ళాలి, దేవుడి దర్శనం జరగాలి, ఒక టెంపుల్ చరిత్ర తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ వీడియో అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే please do like, share and subscribe Temple Tales by Swathi. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేసి ఈ టెంపుల్ గురించి తెలియజేయండి. మరలా మరొక టెంపుల్ వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు.